ఈరోజు మనం చూస్తున్నాం వెన్నముద్దల కన్నయ్య చిన్ని కథని. రేపల్లెలో చిన్ని కన్నయ్య ఉండేవాడు. అతను ఎప్పుడు నవ్వుతూ ఆడుతూ పాడుతూ ఉండేవాడు. ఒకరోజు యశోదమ్మ పాలు చిలుకుతుంది. కన్నయ్య, ఆ వెన్న ముద్దలు తాకవద్దని యశోదమాత చెప్తుంది. యశోదామాత వెళ్ళగానే కృష్ణయ్య నెమ్మదిగా కుండవైపు వెళ్ళి చూస్తూ ఉంటాడు. కన్నయ్యకు ఇష్టమైనది ఏమిటో తెలుసా? వెన్న ముద్దను చూడగానే కన్నయ్య ముఖం మెరిసిపోతూ ఉంటుంది. ఆ కుండలోంచి వెన్న ముద్దను తీసి ఇలా అంటాడు.
అయ్యో, ఎంత రుచిగా ఉందో!
అప్పుడే అక్కడికి యశోదమాత వస్తుంది.
అప్పుడే యశోదామాత తిరిగి వచ్చింది. కన్నయ్య నోరు మొత్తం వెన్నతో తెల్లగా ఉంది.
అప్పుడే యశోద ఇలా అంటుంది, కన్నా నువ్వు అల్లరి చేయకుండా ఉండలేవు కదూ అంటూ తన ముఖంపై ఉన్న వెన్న ముద్దల మరకల్ని తుడుస్తుంది. కన్నయ్య బుంగమూతి పెట్టుకొని వెన్న ముద్దను చూస్తుండగా అతనికి ఒక చిన్న ఉడత కనిపిస్తుంది. అది ఆకలిగా ఉందేమో అనుకొని కన్నయ్య తనకి ఆ వెన్న ముద్దను ఇస్తాడు. అప్పుడు ఆ ఉడత మెల్లిగా తింటుంది. అదంతా గమనిస్తున్న యశోదామాత అది చూసి చాలా ఆశ్చర్యపోతుంది. కన్నయ్య నీ హృదయం ఎంత మంచిదో అని అనుకుంటుంది. అలా చూస్తూ ఉండిపోతుంది.
దీని అర్థం, దేవుడు కఠినమైన నియమాల కంటే మన నిజమైన భక్తికి, స్వచ్ఛమైన ప్రేమకు.
మరియు హృదయపూర్వకమైన అమాయకత్వానికి ఎక్కువ విలువ ఇస్తాడు. కృష్ణుడు తన లీలల ద్వారా అందరి జీవితాల్లో ఆనందాన్ని, ఉల్లాసాన్ని నింపుతాడు. ఈ కథ నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.